అరే రాము, నాకు రాత్రి నుంచి ఒకటే డౌట్ రా.
నీకేం డౌట్ రా ఇప్పుడు? అందుకే నా పొద్దు పొద్దుగా లేపినా నన్ను.
అది కాదురా, మనం చిన్న ఉన్నప్పుడు చిన్నగా ఉంటుంది, పెద్దగా అయ్యే కొద్దికి జర పెద్దగా జర పెద్దగా అవుతుంది. మరి ముసలిగా అయితే ఎంత పెద్దగా అవుతుందిరా?
అరే ఫస్ట్ నీకు ఈ డౌట్ ఎప్పుడు వచ్చింది చెప్పురా.
లేదురా, రాత్రి టాయిలెట్కి పోయినా చూస్తే అప్పుడు అనిపిస్తుంది, అరే నిజంగా చిన్నగా ఉంటుంది, పెద్దగా అయ్యే కొద్దికి ఇంకెంత పెద్ద అవుతుంది, ముసలిగా అయితే ఇంకెంత పెద్దగా అవుతుంది అని. అదే అర్థమవుతలేదురా నాకు, నువ్వే చెప్పాలరా.
అరే నాకు తెలిసిన వరకు పెద్దగా అవుతుంది. ముసలోళ్ళకి పెద్దగా అయితే గోనె సంచిలాగా ఏదైనా సంచిలా కట్టుకుంటారు, లేకుంటే తొడకు చుట్టుకుంటారా. నేనైతే అది అనుకుంటున్నా.
అరే ఇంతకు దేని గురించి మాట్లాడుతున్నారా మీరు? నాకు అర్థమవుతలేదు, దేని గురించి మాట్లాడుతున్నారు జర చెప్పుండ్రా నాకు కూడా.
అరే పోబే, ఇది పెద్దోళ్ళ విషయం, నువ్వెందుకు వస్తున్నావు మధ్యలో? ఓకే నువ్వు మాట్లాడేది మధ్యలో అవి ఇవి అడగకు.
నేమో ఇప్పుడు మీరు ఇంతేరా, మీరు మీరు ఏదేదో మాట్లాడుకుంటారు, నాకేం చెప్పరు. మళ్ళీ ఎక్కడికైనా పోతే దారా దారా అని పిలుస్తారు. నిమ్మ మీతో ఇంకోసారి రానే రానరా. అది కాదురా రాజు, నీకు చెప్పిన అర్థం కాదు అది. ఎందుకు టెన్షన్ అయితే చెప్పు, ఫీల్ కాక ఇప్పుడు చెప్తాం కానీ నిదానం, అదే అర్థమవుతుంది నీకు. ఏమోరా, నాకు తెలిసి మీరు ఇద్దరు నా గురించే మాట్లాడుకుంటున్నారు, నాకు అర్థమైంది అప్పటికేంటి. చిన్నగా ఉంది పెద్దగా అయింది, పెద్దగా అయితే అది అని తెలుసురా, మీరు ఏదో చేస్తుండ్రు. అరే రాము, ఒకసారి వీరయ్య తాతకు అడుగుదాంరా, చిన్న ఉందే పెద్దగా అవుతుందే, పెద్దగా ఇంకెంత పెద్దగా అవుతుంది అని, ఏం చేయాలని. ఇప్పుడే అన్నీ తెలిసి పెట్టుకుందాం రా, మనం ముసలిగా అయిన తర్వాత జాగ్రత్త పడవచ్చు.
అవునరా, వీరయ్య తాతకు అడుగుదాం, చెప్తాడు ఆయన.
అరే ఇప్పుడు ఆ ముసలంతుంది ఎంతురా, మొన్ననే వాళ్ళ చేనులో మనిషికి మడకలు దింపోయానని ముసలి కొడుకు వెనకల వాడు ఎంబడే ఎంబడి కొట్టిండ్రా నాయనోడు. ఇప్పుడు మళ్ళీ ముందు దగ్గర పోతాంటారేం రా.
అరే నీ అవ్వ నువ్వు రాకుంటావా, ఈయన ఉండువే, మేము పోతాం. పారా గణేష్, మనం పోదాం.
అరే ముసలోడు రోజు ముగ్గేసే టైంకి వచ్చి బయట కూర్చుని చూస్తాడు, నాకు అర్థమవుతలేదు.
అరే ఈ పిల్ల ఏందో నోట్లో కూకుంటుంది నా గురించి? ఏం రోజు ముగ్గేసేటప్పుడు వచ్చి కూకొని చూస్తున్నా, ఇంకా అర్థమవుతుందా లేదా ఈ పిల్లకి?
అరే ముసలోడు పోతాడా, వాడు ఇంకా ఎట్లనే పోతున్నాడు. ఇంకా మన అందమంటే వరుసకి బాగా అవుతాడు, లొల్లి అవుతుంది మళ్ళా పోతే ఎందుకని. ముసలోడేమో తక్కటోడు కానట్టున్నాడు. అరే దేవుడా, నేనే ముగ్గు తొందర తొందర చేసి లోపల పోతా, ఈ ముసలోడు పెట్టట్లేడు.
అవురా, వీరయ్య తాత బయటనే కూకున్నాడు, బా అడుగుదాం పా.
అరే జర మీరు ముందు అంటారు, నన్ను కనబడేయకుండా, మళ్ళీ కనబడితే ముసలోడు ఎగబడతాడు.
సరే కానీ దాన్ని మళ్ళీ.
అగో తాత ఏం చేస్తున్నావు పొద్దు పొద్దుగాల? చాయ్ తాగినావా లేదా?
తాగినా కానీ మీరేంద్ర ఎక్కడొచ్చిండ్రు? జరుగు వెనకడవాడు రాజుగాడవాడు కొడుకు మొన్న చెట్టుకు మామిడికాయలు అన్నీ తెంపుకొని ఉరుకుతున్నాడు. ఆగురా అంటే కూడా ఆగుతలేడు. జరుగు ఉన్నారు.
ఏ ఇడిచిపెట్టే తాత, వందే పట్టుకున్నావు కానీ నాకు ఒక చిన్న ఆలోచన వచ్చింది, అది అర్థమైతలేదు ఏందని.
ఓ మీకు ఆలోచనలు కూడా వస్తున్నాయా? ఏమయ్యా అంతకన్నా మీకు అర్థం కానిది?
అదిగా తాత, చిన్న ఉన్నప్పుడు చిన్న ఉంటుంది, పెద్ద అయ్యేదికి పెద్దగా అవుతుంది, ఒకవేళ ముసలిగా అయితే ఎంత పెద్దగా అవుతుంది అని.
ఏం అడుగుతున్నారా? ఏం చిన్నగా ఉంది, ఏం పెద్దగా అవుతుంది, ఏంటిది అది, ఏం దేని గురించి అడుగుతుంటారు మీరు?
అరే తాత గదే తాత నీకు కూడా అర్థమవుతుందా? ముసలోడు అయినావు ఇంకా గదే అడుగుతున్నాం. చిన్నగా ఉంది ఇప్పుడు మాకు, ముసలోడు అయినావు నీకెంత పెద్దగా ఉంటుంది.
ఏందిరా మీరు ఏం అడుగుతున్నారా, ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ అయ్యా మీ అమ్మకి చెప్పాలనా ఇట్లా?
అది కాదే తాత, ఇప్పుడే తెలుసుకుని మేము కూడా ముసలి అయితే జాగ్రత్త పడడానికి అందుకే నీకు వచ్చి అడుగుతున్నాం. వీళ్ళ దగ్గరకు ఒకటిమే నువ్వు చెప్తావనే కదా నీ దగ్గరకు వచ్చి అడుగుతున్నాము. నువ్వు కూడా ఇట్లా అంటే ఎట్లా? అమ్మ నాన్న చెప్తా అంటావు.
అదే కదరా, ఈ వయసులోనే అన్ని ఇట్లా ఆలోచనలు వస్తాయి ఎట్లా? మీరు చదువుతారా ఇట్లనే ఇవి అన్నీ ఆలోచించుకుంటుంటారా?
ఏ తాత నువ్వు చదువుకుంటలే, నువ్వు మేము చూసుకుంటా, నువ్వు అడిగిన చెప్పు. ఏమన్నా నువ్వు ఏదేదో మాట్లాడతావు అడిగిన చెప్పకుండా. నాకే అర్థమవుతలేదు ఏం అడిగిన కొడుకులు అని. నువ్వు అని ఎవరు చెప్తావేమంటే నువ్వు అదొకటి ఇదొకటి మాట్లాడుతున్నావు. ఒక చెప్పు తొందరగా.
ఏ ఆత్రం కొడుక, నువ్వు దొంగ కొడుకున్నావురా. నువ్వు మామిడికాయలు తీసుకుని మామిడికాయలు ఇంట్లోకి వచ్చి తీసుకుని పోతావురా.
ఇంకా ఉంటాయి అవి ఎప్పుడు అయిపోయింది.
అరే తాత నువ్వు చెప్పు తాత, అవన్నీ విడిచిపెట్టు.
ఎంత ఉంటుంది? అంతే ఉంటుంది. పెద్దగా అయిన తర్వాత ముసలిగా కొద్దిగా ఏముంటుంది? ఎంత తొడకు చుట్టుకుంటారా పెద్దగా అయితే? ఎంత ఉంటుందో అంతనే ఉంటుంది. మీకే తెలుస్తుంది పొండివే. ఏమొచ్చి ఏం అడుగుతుండ్రు?
అదిగా తాత, ఇప్పుడు నువ్వు ముసలిగా అయినావు కదా, నీకెంత ఉండొచ్చు?
అరే నువ్వు ఇంకెక్కువ అడుగుతున్నారు, ఇంకా అర్థమైతలేదు మీకు. మీ అమ్మ మీ నాన్నకి చెప్తాను నేను ఇక పోయి ఇప్పుడు నువ్వు పోతేనే మంచిది.
ముసలి దగ్గరకు వచ్చి అడుగుడు దండగరా నాన్న. ఒకటి మాట్లాడంటే ఇంకోటి మాట్లాడతాడు. పదహారు మాట్లాడుతున్నా కానీ అసలు మాట్లాడతలేడు. ఏ పాండ్రా పని మీది డౌట్ ఏందో మీరేందో.
తాత మాకు కూడా డౌట్ క్లియర్ అవుతుంది.
అరే చెప్తుంటే అర్థమైతలేదారా? ఎంత ఉన్నది అంతనే ఉంటుంది. పోండి ఇక పోండి. పోరగాళ్ళు ఏం జమైనరా, ఏమేమో ఆలోచనలు పెట్టుకుని వస్తున్నారు.
అరే రాము, ఎంతకన్నా అంతే ఉంటుంది అంటారా? నయ్యం రా, మళ్ళీ పెద్దగా అయితే ఏడేం చేయాలని టెన్షన్ అయింది.
దానికి టెన్షన్ ఏముంది బే, దానికోసం కవర్లో కట్టుకున్నట్టు కట్టుకుంటుంది ఏమో.
అరే ఇప్పటికని చెప్పుంటారా, మీకు ఏం డౌట్ వచ్చింది? ఏం పెద్ద ఉంది, ఏం కవర్లో కట్టుకుంటారు? మేము అర్థం కాకుండా ఇక్కడ వస్తున్నా నేను. ఏ పావే పా, డౌట్ క్లియర్ అయింది అయిపోయింది పా, పోదాం పా ఇంటికి, ఆకలి అవుతుంది తినాలి.